గొర్రెల నిందితులు విదేశాల్లో. గొర్రెల పంపిణీ పథకం బిల్లు చెల్లింపులతో అక్రమాలకు పాల్పడ్డ కేసులో ప్రధాన నిందితుడైన సయ్యద్ మొహమ్మద్దీన్, అతని కుమారుడు ఇక్రముద్దీన్ అహ్మద్ విదేశాలకు పరారయ్యారు. విదేశాల్లో నక్కి బాధిత రైతులకు ఫోన్ చేసి బెదిరింపులకు పాల్పడుతున్నారు. కేసు వెనక్కు తీసుకోవాలని, లేదంటే ఇబ్బందులు తప్పవని హెచ్చరిస్తున్నారు. దీంతో ఈ తండ్రి కొడుకులపై లుకౌట్ నోటీస్ జారీ చేసేందుకు అవినీతి నిరోధక శాఖ అధికారులు సిద్ధమవుతున్నారు. రైతుల వద్ద నుండి గొర్రెలను కొనుగోలు చేసి అందుకు సంబంధించిన 2.10 కోట్లను వారి ఖాతాల్లో జమ చేయకుండా దారి మళ్లించిన కేసుల్లో ఏసీబీ అధికారులు ఇప్పటికే నలుగురు ప్రభుత్వ ఉద్యోగులను అరెస్టు చేసిన విషయం తెలిసిందే. మరికొందరిని కూడా అరెస్టు చేసేందుకు రంగం సిద్ధం చేశారు. 2.10 కోట్ల బిల్లు చెల్లింపు వరకే ఇది పరిమితం కాలేదని, మరికొంతమంది రైతుల నుండి పెద్ద మొత్తంలో నిధులు దారి మళ్లించినట్టు ఏసీబీ ప్రాథమిక విచారణలో గుర్తించింది. విదేశాల్లో నక్కిన తండ్రి కొడుకులని విచారిస్తే అసలు విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని ఏసీబీ అధికారులు భావిస్తున్నారు. అయితే ఈ కేసు ఏసీబీ వద్దకు చేరుకునేటప్పటికీ ప్రధాన నిందితురాలిద్దరూ విదేశాలకు పరారయ్యారు. A1 గా ఉన్న మొహమ్మద్దీన్ తీరుపై ఏసీబీ లోతుగా దర్యాప్తు జరుపుతోంది. మొహమ్మద్దీన్ పలు సంస్థలకు ఎండీగా, డైరెక్టర్ గా పరిచయం చేసుకుని రైతుల నుండి గొర్రెలను కొనుగోలు చేసినట్టు ప్రాథమిక విచారణలో తెలిసింది. దీంతో గొర్రెల పంపిణీ పథకం ఎప్పుడు ప్రారంభమైంది, ఆయా సంస్థలు ఎప్పుడు ఏర్పాటయ్యాయనే వివరాలను ఏసీబీ అధికారులు సేకరిస్తున్నారు. పత్రాల్లో ఉన్న సంస్థలు వాస్తవంగా ఉన్నాయా లేదా అన్నదాన్ని నిగ్గు తేల్చే పనిలో నిమగ్నమయ్యున్నారు. ఫ్రెష్ అండ్ ఫాస్టర్, సైమా సంస్థలకు మొహమ్మద్దీన్ ఎండీగా ఉన్నాడు. దీంతో పాటు net deal fish and gold farms కి డైరెక్టర్ గా ఉన్న మొహమ్మద్దీన్ తన పేరుతో ఎస్ఎస్ మొహమ్మద్ గా రికార్డులలో నమోదు చేసుకున్నాడు. నియో మల్టీప్లెక్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కు కూడా అతడు ప్రొప్రైటర్ గా ఉన్నట్టు ఏసీబీ ఆధారాలు సేకరించింది. కొండాపూర్లో లోలోనా పేరుతోనూ 2008లో ఓ సంస్థను ఏర్పాటు చేసినట్టు రికార్డులలో ఉంది.